ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేద రైతు ఉండేవారు. అతనికి ధనం లేదు, చదువు లేదు, కానీ అతని హృదయం మాత్రం భక్తితో నిండిపోయింది. ప్రతిరోజు ఉదయం లేచి తన ఇంటి ముందు ఉన్న చిన్న శివలింగానికి నీరు పోసి, శివ, నన్ను మంచి మార్గంలో నడిపించు అని ప్రార్థించేవారు. ఒకరోజు గ్రామానికి ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆయన పెద్ద పెద్ద మంత్రాలు చదువుతూ, ఖరీదైన పూజలు చేస్తూ శివుణ్ణి ఆరాధించారు. అందరూ ఆయన గొప్ప భక్తుడని భావించారు. అప్పుడు శివుడు ఒక సాధువు రూపంలో గ్రామానికి వచ్చాడు. ఆయన పండితుని అడిగాడు, నువ్వు నిన్ను ఎందుకు నువ్వు శివుణ్ణి ఎందుకు పూజిస్తున్నావు? పండితుడు గౌరవంగా అన్నాడు, పుణ్యం కోసం, పేరు కోసం. తర్వాత రా రామయ్యని అడిగాడు. రామయ్య వినయంగా చెప్పాడు, నాకు దేవుడి మీద నమ్మకముంది, ఆయన ఉంటే చాలు. అది విని శివుడు చిరునవ్వుతో రామయ్యను ఆశీర్వదించాడు. ఆ క్షణంలో అందరికీ అర్థమైంది, పూజలో చూపు కాదు, హృదయంలోని భక్తి ముఖ్యం. అంతే కదా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.